హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీషో నుంచి ఆల్మోస్ట్ దీనిలో ఎక్కువ బ్లాక్ డ్రెస్సెస్ ఉన్నాయండి. Three to four variety different black డ్రెస్సెస్తో పాటుగా రెండు వేరే డిఫరెంట్ డ్రెస్సెస్తో అయితే కనుక ఈరోజు మనం అయితే కనుక ఈ వీడియో అనేది చూడబోతున్నాం. ఇది ఫ్లిప్కార్ట్ డ్రెస్ అండి. ఆల్రెడీ నేను మీకు అయితే ఇంతకుముందు మన ఫ్లిప్కార్ట్ వీడియోస్లో షేర్ చేశాను. త్రీ పీస్ సెట్ చక్కని లావెండర్ కలర్ పైన. మీరు కావాలంటే మన వీడియో చెక్అవుట్ చేయొచ్చు, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ బాక్స్లో కానీ ఈ వీడియో డ్రెస్ తాలూకు అది మెన్షన్ చేస్తాను. లేదంటే కనుక డిస్క్రిప్షన్లో వీటితో పాటు లింక్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను. సో మీరు చెక్ చెక్ చేయండి. కావాలనుకుంటే దీనిలో కూడా ఆల్ సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇది నా డ్రెస్ డీటెయిల్స్ అండి. ఇది కూడా మనం ఇయర్ రింగ్స్ అయితే ఆల్రెడీ మీషోలో తీసుకున్నదే ఆక్సిడైజ్ ఇయర్ రింగ్స్. నేను ఇది కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇది నేను పెట్టుకున్నటువంటి ఈరోజు నా outfit details, ear ring, overall look. So ఇవాళ అయితే కనుక మనం చూస్తున్న ఈ డ్రెస్సెస్లో అయితే కనుక నాకు చాలా బడ్జెట్ రేంజ్లో అనిపించి కాస్త మీషోలో కాస్త ట్రెండింగ్లో వచ్చినటువంటి Dresses collections అని చెప్పొచ్చు. ఇంకొక డ్రెస్ నేను ఎప్పటి నుండో చూస్తున్నానండి, ఫోర్టీన్ హండ్రెడ్, నైన్టీన్ హండ్రెడ్ అక్కడ నుంచి అయితే కనుక రేట్ అయితే కదులుతూ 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 కాస్త నాకు బడ్జెట్లో అనిపించిన డ్రెస్ కూడా ఒకటి ఉంది. నేను మీకు అది కూడా షేర్ చేస్తాను. నాకైతే మాత్రం రీజనబుల్ అంటేనే నేను మీ వరకు కూడా షేర్ చేస్తానని మీకు తెలుసు. సో డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. ఇదేమో బ్లాక్ కుర్తీ విత్ దుపట్టాతో వచ్చింది. ఇదేమో త్రీ పీస్ సెట్. అండ్ ఇదైతే కనుక మనకి ఇట్లాగా ఒక టై చేసుకోవడానికి రిబ్బన్లా వచ్చింది, బ్లాక్ విత్ స్టైల్ చేసుకునే మాదిరి అనమాట. మీకు నేను సైడ్లో క్యాటలాగ్ ఫోటో అండ్ ప్రైస్ పెడతానండి. Then మీకు రెండు అర్థమైపోతాయి, క్యాటలాగ్లో వేసుకున్న ఫోటో ఎట్లా ఉంది అండ్ ప్రైజెస్ ఏంటి అనేది కూడా. Then very clear and all collections are in one link అండి. డిస్క్రిప్షన్లో మీకు చాలా క్లియర్గా అయితే కనుక దొరికిపోతాయి అన్ని లింక్స్ అనేది కూడా. సో మీరు హ్యాపీగా అయితే కనుక మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే సైజెస్ ఉన్నాయి కాబట్టి మీ సైజ్ వైజ్గా అయితే కనుక కార్ట్లో వేసేసుకుని చెక్అవుట్ చేసుకుని పర్చేజ్ చేసుకోండి, చాలా ఈజీ. ఈ డ్రెస్ ఏనండి, దీన్ని నేను నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుండి చూస్తున్నానండి. చాలా మంచి రేటింగ్స్ ఉన్నాయి, చాలామంది కింద రివ్యూస్ ఇచ్చి అయితే కనుక ఇచ్చినటువంటి డ్రెస్. కొంచెం స్టైలిష్ అండ్ ట్రెండింగ్ అండి. మీకు కొంచెం స్టైల్గా అట్లా వెళ్ళడానికి బయటకు వెళ్ళినప్పుడు కూడా ఇది చాలా బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. చాలా మంది రివ్యూస్ ఉన్నాయండి, మీరు చూడండి అసలు ఈ పర్టికులర్ డ్రెస్ పైన డెఫినెట్గా మీరు ట్రై చేయాలి. ఓపెన్ చేసి అయితే కనుక నే నేను కూడా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నా మీతో పాటు కనుక చూద్దాం ఎట్లా వస్తుందని. యాక్చువల్ నేను చాలా ఎగ్జైటెడ్ ఉన్నా ఈ డ్రెస్ ఓపెన్ చేసేదానికి. దాన్ని ఇదే ఫస్ట్ ఓపెన్ చేద్దాం. సో ఫస్ట్ అయితే కనుక మనం చూసేసుకుందామండి. ఇది ఎట్లా అంటేనండి, లుక్ లైక్ కొంచెం ఉలెన్ ఉంటాయి కదా మనం అల్లుతున్నప్పుడు ఎలా ఉంటాయి, ఆ లుక్లో అయితే కనుక వస్తుందన్నమాట. కానీ ఇవి థ్రెడ్స్, లుక్ లైక్ ఉలెన్, కానీ ఉలెన్ కాదు, థ్రెడ్ థ్రెడ్ వర్క్లో అయితే కనుక వచ్చింది. ఇది కంప్లీట్గా అండి త్రీ పీస్ సెట్. సో ఇదైతే కనుక ఫస్ట్ మన జాకెట్ స్టైల్ వస్తుంది. లోపల అయితే కనుక మీకు ఇట్లాగా ఇన్నర్ పార్ట్ కూడా వస్తుందండి, ఇట్లా వస్తుందన్నమాట. సో మీరు పైనుంచి మామూలుగా దీన్ని ఇలా వేసేసుకుంటే మీకు ఇది కంప్లీట్ బాడీ లాగా వస్తుంది. సో ఇది వేసుకున్న తర్వాతన మనం అయితే కనుక ఈ జాకెట్ అయితే వేస్తామండి. సో చాలా స్టైలిష్ ప్యాటర్న్ అండ్ కొంచెం స్టైలిష్ అండ్ ట్రెండింగ్ డ్రెస్సెస్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ డ్రెస్ బాగా కనెక్ట్ అవుతుంది. ఇదేంటంటే సైడ్లో ఇట్లా మనకి బటన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది డిటాచబుల్ అండి, ఓపెన్ చేసేసుకోవచ్చు. మీరు మామూలుగా షర్ట్స్ ఎట్లా ఓపెన్ చేసేస్తారో అట్లనే ఇది మీకు అయితే కనుక ఓపెన్ అయిపోతుంది. అండ్ మీరు వేసుకున్న తర్వాత కూడా పెట్టుకో పెట్టేసుకోవచ్చు.
సో రెండు హుక్స్ ఉన్నాయండి, హుక్స్ కాదు సారీ బటన్స్ ఇలా అన్నమాట. ఇలా ఓపెన్ అయిపోతుందండి. సో ఏదైనా పార్టీ వేర్ స్టైల్ కాన్సెప్ట్ లాగా వేసుకోవాలనుకున్నప్పుడు ఇది చాలా ట్రెండింగ్గా ఉంటాయి. లోపల లైనింగ్ అయితే కనుక అవైలబుల్గా ఉంది. సో మీకు అయితే కనుక ఇది లోపల పార్ట్, బాడీ పార్ట్ అండ్ పైన వచ్చినటువంటి jacket style, shirt style, so దాంతోపాటే వచ్చినటువంటి బాటమ్ అండి. సో మొత్తం కలిపి అయితే కనుక చక్కగా మనకు ఒక త్రీ పీస్ సెట్ అయిపోయింది. ఇదైతే కనుక ప్యాంట్ అనమాట, స్టైలిష్ ప్యాటర్న్. అండ్ ఇదైతే కనుక వైట్ అండ్ బ్లాక్ కలర్లో అయితే కనుక వచ్చిందండి. అదే చూస్తున్నా ఎలాస్టిక్ ఫిట్టింగ్ లేకపోతే ఎట్లా ఉంటుంది అనేసి ఇక్కడ ఎలాస్టిక్ ఫిట్టింగ్ ఉందండి, మీరు చూడండి ఇదిగో. సో దానివల్ల ఏంటంటే మీకు పర్ఫెక్ట్గా అయితే కనుక కూర్చుంటుంది. దీంట్లో కూడా మనకి సైజెస్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే లోపల కూడా మనకైతే కనుక లైనింగ్ అనేది వచ్చింది కాబట్టి మనకి ఎక్కడ కూడా జాలీలాగా అట్లా కనిపించదు. జనరల్గా ఇట్లా ఉంటే మనకి అలా కనపడే ఛాన్సెస్ ఉంటాయి కదా, ఇలా ఉందంటే కనపడతాయి కదా అండి. సో అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే ఇట్లా మనకైతే కనుక లైనింగ్ అనేది యాడ్ చేశారు కాబట్టి మీకు ఎక్కడ కూడా కనపడకుండా ఉంటుంది అనమాట. సో దీనికి లైనింగ్ వచ్చింది, దీనికి కూడా లైనింగ్ వచ్చింది. సో బాటంతో కలిపి కంప్లీట్గా ఇది ఒక stylish and trending wear. So ఇదనమాట అండి ఓవరాల్గా లుక్. సో ఇలాంటి పర్టికులర్ డిజైన్స్ సెట్స్ ఇష్టపడే వాళ్ళకైతే కనుక ఇది ఒక మోడల్. కాస్త బయటకు వేసుకెళ్ళినప్పుడు కానివ్వండి, ఏదైనా ఫంక్షన్స్ అట్లాంటి వాటికన్నిటికీ కూడా ఇది బాగుంటుంది. ఫంక్షన్స్ అంటే మీరు వెళ్ళే సందర్భాన్ని బట్టి ఆ ఫంక్షన్కి అంటున్నాను నేను. సో అట్లా ట్రెడిషనల్గా వెళ్ళే ఫంక్షన్స్కి కాదండి, స్టైల్గా వెళ్ళే ఫంక్షన్స్, పార్టీస్, ఏదైనా నైట్లో డిన్నర్స్ అట్లాంటప్పుడు ఇవి బాగానే ఉంటాయి. నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ అండి. ఇదైతే కనుక జార్జెట్ గౌన్ అనమాట, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇదంతా కూడా ఇట్లా యూ నెక్ మీద వచ్చేసి మొత్తం అంతా కూడా ఇట్లా కుచ్చు స్టైల్లో అయితే కనుక వచ్చిందండి. ఇది కంప్లీట్ ఫ్రంట్ లుక్, చాలా స్టైల్గా అనిపించింది. సో అందుకోసం కొత్తగా వచ్చింది మెయిన్ అండి. కొత్తగా వచ్చిందంటే మన ఛానల్లో రావాల్సిందే కదా, సో అందుకోసం ఇమీడియట్గా తెప్పించాను. ఇది baby pink and like mustard yellow, wine colour చెప్తామా మస్టర్డ్ ఎల్లో చెప్తామా, లైక్ ఆ కాంబినేషన్ మిక్స్ మీద అయితే కనుక వచ్చింది. జార్జెట్ మెటీరియల్ అండి. బ్యాక్ సైడ్ అయితే కనుక ఫిట్టింగ్ పర్పస్ ఇట్లా డోరీస్ కూడా ఇచ్చారు. మీరు కావాలంటే ఎగ్జాక్ట్ మీ సైజ్ వైజ్గా కూడా ఫిట్ చేసుకోవచ్చు. లైనింగ్ అయితే కనుక అవైలబుల్గా ఉంది, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే సైజెస్ కూడా దీంట్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే కనుక ఫ్రంట్ నెక్ పార్ట్ అండి. అండ్ ఇదైతే కనుక మనకి బుట్ట స్లీవ్స్ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చినటువంటి హ్యాండ్స్. ఓవరాల్గా అయితే కనుక మీకు కంప్లీట్ లుక్ అనేది ఇలా వస్తుంది. అండ్ లోపల లైనింగ్ చూసుకున్నట్లయితే కనుక మనకి పాలిస్టర్ లైనింగ్ అయితే కనుక వేసున్నారండి. యాక్చువల్గా పాలిస్టర్ కూడా కాదండి, ఇది కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంది ఫ్యాబ్రిక్. లైక్రా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, అట్లా వచ్చిందనమాట. So soft and comfort summer కూడా. సో ఓవరాల్గా అయితే కనుక ఇది ఒక ట్రెండింగ్ డిజైన్ అండి. సో రీసెంట్ రీసెంట్గా అయితే కనుక మనకి Meeshoలో లాంచ్ అయింది. నేను మీకు అయితే కనుక తీసుకొచ్చి షేర్ చేస్తున్నాను, సో మీరు చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ అండి ఇంకా బ్లాక్ అయితే కనుక లైన్లో చూద్దాము. ఒక టూ త్రీ వెరైటీస్ తెప్పించాను. సో ఫస్ట్ అయితే కనుక ఒక గ్రీన్ కలర్ సెట్ చూసేసి లైన్లో బ్లాక్స్ అన్ని కూడా చూద్దామండి. ఇదైతే కనుక త్రీ పీస్ సెట్, అండర్ బడ్జెట్లో కావాలనుకుంటే ఇది ఒక్కసారి అయితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. మంచి గ్రీన్ కలర్ పైన అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉంది.
దుపట్టా, బాటమ్ అండ్ ఇదైతే కనుక మనకి టాప్ అండి. సో ఫ్రంట్ అంతా కూడా మనకి ఏంటంటే ఇట్లాగా సిల్వర్ జరీ కాన్సెప్ట్లో మొత్తం బుటీ అనేది అయితే కనుక వచ్చింది. ఈ పార్ట్ అంతా కూడా జరీ వర్క్ కదా, గ్రీన్ పైన అట్రాక్టివ్గా కనబడుతుంది అనమాట. డెఫినెట్గా ట్రై చేయాల్సినటువంటి సెట్ అండి. నేను ముందు ముందు కూడా సెట్ మీకు తప్పకుండా వేసుకుని చూపిస్తాను, హైలీ రికమెండెడ్. ఇది మీకు ఓవరాల్గా అయితే కనుక look, front look and work look చూపెడుతున్నాను. గోటా లేస్ అయితే కనుక సిల్వర్తోని మనకి హ్యాండ్ మీదకి అయితే కనుక ఇచ్చున్నారనమాట. ఇదంతా కూడా వర్క్ అనేది ఈ విధంగా వచ్చిందండి. నైస్ డిజైన్, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పోతే లైనింగ్ లైనింగ్ వచ్చిందండి, ఓన్లీ ఇక్కడ వరకు మాత్రమే లైనింగ్ వచ్చింది, క్లియర్గా కనపడుతుంది ఆల్రెడీ. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా మీకు లైనింగ్ అనేది తెలిసిపోతుందండి. కింది వరకు అయితే లైనింగ్ రాలేదు. సో మీకు లైనింగ్ పార్ట్ లైనింగ్ మొత్తం కూడా రాలేదండి. ఎక్కడ దాకా ఇచ్చారంటే ఓన్లీ ఇక్కడ వరకు మాత్రమే. అంటే ఏంటి, ఈ డిజైన్ పార్ట్ వరకే మనకైతే కనుక ఇచ్చారనమాట. సో మిగిలిన పార్ట్ అయితే రాలేదు, బట్ ఇంటర్లాక్ అయితే కనుక వచ్చేసింది. ఈ ఫ్రంట్ వరకు మాత్రమే డబల్ లైనింగ్ అయితే వేశారు, ఎందుకంటే జరీ కదా అండి, గుచ్చుకునే ఛాన్సెస్ ఉంటుందని చెప్పి ఈ పార్ట్ వరకు మాత్రమే డబల్ వేస్తే వేశారనమాట. నేనేం చేశానంటే ఇది చూసుకుని లైనింగ్ వేసారేమో అని అనుకున్నాను. సో బ్యాక్ సైడ్ అయితే కనుక వర్క్ కనపడకపోయేసరికి లోపల నుంచి చూస్తూ లైనింగ్ వచ్చిందని చెప్పాను అనమాట. కానీ కాదు, వాళ్ళు నాకన్నా తెలివిగా అంతవరకే అయితే కనుక వేసారనమాట. ఇది మొత్తం అంతా కూడా జరీ వర్క్లో అయితే కనుక కంప్లీట్ టాప్ యొక్క లుక్ అండి. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ ఇట్లా మనకి స్ట్రైట్ కట్లో వచ్చేస్తుంది. ఇది బాటమ్ అండి. ఓకే, ఎలాస్టిక్ గ్రిప్పింగ్ ఏమో ఫిట్టింగ్కి మనకి బ్యాక్ సైడ్ వస్తుంది, ఫ్రంట్ ఇట్లా వస్తుంది. అండ్ పాకెట్ అయితే లేదండి, నార్మల్గానే ఉంది, పాకెట్ అయితే రాలేదు. సో ఓవరాల్గా స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి బాటమ్ అనేది ఈ విధంగా వస్తుంది. అండ్ దీంతో పాటు అయితే కనుక మనం దుపట్టా కూడా ఒకసారి అయితే కనుక లుక్ వేసేసి సెట్ చేద్దాము. సో ఓవరాల్ లుక్ మనకి తెలిసిపోతుంది సెట్ ఎలా వస్తుంది అనేసి. చినాన్ మెటీరియల్ అండి ఇది, మనకి బాగుంది కలర్ కాంబినేషన్. మెయిన్గా గ్రీన్ ఎవరికి బాగో చెప్పండి, అదేదో వెంకటేష్ సినిమాలో చెప్పినట్టు గ్రీన్ గ్రీనే అంతే, అది శారీకి చెప్తారు, మనం డ్రెస్కి చెప్తున్నాం అనమాట, అంతే. ఓకేనా? సో కావాలంటే కనుక చూడొచ్చు, ఇది కూడా బాగుంది, కలర్ బాగుందండి, నైస్ కలర్ యాక్చువల్గా. నెక్స్ట్ మరొక డ్రెస్ చూపెడతాను, ఇది కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ లవర్స్కి అయితే కనుక ఇంకా బాగుంటుందండి. ఇదేంటంటే మనకి హ్యాండ్స్కి ఏదైతే వస్తుందో బెల్ట్ కూడా అదే వస్తుందండి, మీకు ఇలా వస్తుంది. కంప్లీట్ లాంగ్ గౌన్ అనమాట, గౌన్ స్టైల్ కుర్తీ చెప్పొచ్చు యాక్చువల్గా. ఇదేంటంటేనండి ఇట్లా ఫ్రిల్స్ కాన్సెప్ట్లో ఇట్లా మనకి ఎల్బో లెంత్ హ్యాండ్ వరకు అయితే కనుక మనకి ఇట్లా వే స్టైల్లో అయితే కనుక సాటిన్ ఫ్యాబ్రిక్తో హ్యాండ్ ఇచ్చారండి. అంటే like contrast simple black and white కాంబినేషన్లో అయితే మీకు ఒకసారి ఫ్లేర్ చూసుకోండి, ఇట్లా వస్తుంది మనకి. అండ్ బడ్జెట్ రేంజ్లో ఉందండి ఇది, వితౌట్ లైనింగ్తో అయితే కనుక ఉందన్నమాట.
లైనింగ్ ఉంది, బట్ ఏంటంటేనండి ఇక్కడ వరకే ఉంది, ఇక్కడ బాడీ పార్ట్ వరకే ఉంది. ఇక్కడ చూడండి మీకు ఇంటర్లాక్లో అయితే కనుక ఉంది, బట్ కింద సైడ్ అయితే లేదు. లోపల లైనింగ్ వేసారండి. ఈ మధ్య ఏంటో Meeshoలో అన్నీ ఇట్లానే వస్తున్నాయి. Meeshoలో కాదు యాక్చువల్గా ఇట్లానే వస్తున్నాయి అన్నీ కూడా ఈ మధ్యన ఎందుకో. సో అలా వచ్చింది కాబట్టి దీనికి టై చేసుకోవడానికి అయితే కనుక మనకి సైడ్లో నాట్ చేసుకోవచ్చు, ఫ్లవర్ చేసుకోవచ్చు. ఆ ప్రకారంగా అయితే కనుక మీరు స్టైల్ చేసుకునే విధంగా మీకు ఇక్కడ మరొక బెల్ట్ మాదిరి ఈ విధంగా ఇచ్చారండి. Then మీకైతే కనుక ఓవరాల్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో చూసుకోవచ్చు మీరు, మీకు నచ్చిన దాని ప్రకారంగా స్టైల్ ప్రకారంగా దీన్ని స్టైల్ చేసుకోవడమేనండి. ఇట్లా వస్తుంది. ఓకేనా? ఇది ఒక డ్రెస్ మనకి బ్లాక్ అండ్ వైట్ ఆ కాంబినేషన్లో. నెక్స్ట్ అయితే కనుక మరొక డ్రెస్ అండి, బ్లాక్ విత్ జార్జెట్ దుపట్టాస్తో అయితే కనుక వచ్చాయి. అండ్ నేను చెప్పడం మర్చిపోయాను కదా, నేను తీసుకున్నవన్నీ కూడా ఎల్ సైజు. మీకు ఒక ట్యాగ్ అయితే ఎగ్జాంపుల్గా చూపిస్తానండి. అన్నీ కూడా ఎల్ సైజే. సో ఇది మీకు ఏదైతే మీ సైజు ఉంటుందో దాని ప్రకారం అయితే కనుక పర్చేస్ చేసుకోండి. ఇదైతే కనుక మనకి జార్జెట్ ఫుల్ ఫ్లేర్లో అయితే కనుక చక్కగా వచ్చింది. Plain georgettes long gown flare gown ఇష్టం ఉండే వాళ్ళకి చాలా, అంటే లైక్ ఇలాంటి గౌన్స్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళైతే కనుక ఒక్కసారి చూడండి అండి. చక్కగా లాంగ్ స్లీవ్స్, ఫిట్టింగ్ పర్పస్ అయితే కనుక బ్యాక్ సైడ్ డోరీస్ నచ్చితే ఉంచుకోండి, లేకపోతే లేదు, బట్ ఇచ్చారు మనకు ఆప్షన్ అయితే. సో ఇట్లా వస్తుంది. ఫస్ట్ మీరు వేసుకుని చూసుకోండి, ఫిట్టింగ్ అది బాగుంది అనుకుంటే కనుక డెఫినెట్గా అటు పెట్టుకోవచ్చు. ఫ్లేర్ కూడా బాగుంది. అలాగే లైనింగ్ అండి, అనార్కలి కట్ ఇది లెంత్తో అయితే వచ్చింది. ఇది పాలిస్టర్లో అయితే కనుక మనకి కింది వరకు లైనింగ్ కూడా వచ్చింది. సో దీనికైతే కనుక ఏంటంటేనండి ఈ పర్టికులర్ వీళ్ళు ఇచ్చిన దుపట్టానే మనం వేసుకోవాలని ఏం లేదు. మన దగ్గర ఏదైనా కలంకారీ కాన్సెప్ట్లో అక్కడ నుంచి మొదలుపెట్టి డిఫరెంట్ ఆల్ మిక్స్డ్ మీద ఉన్న దుపట్టా ఏదైనా కానీ మీరు వేసేసుకోవచ్చు. బట్ దీనికి వచ్చిన దుపట్టాని కూడా సమ్ టైమ్స్ ఇట్లా కూడా వేసుకుని కూడా స్టైల్ చేయొచ్చు. ఓవరాల్గా అయితే కనుక జార్జెట్ మెటీరియల్ పైన ఇట్లా సింపుల్ లుక్లో కుర్తీ విత్ దుపట్టా స్టైల్ అయితే కనుక ఈ విధంగా వస్తూ వచ్చిందండి. సో చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఇది కాంబినేషన్ అండి. ఇట్లా వచ్చేస్తుంది. సైజెస్ ఉన్నాయండి, మీరు చెక్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఆల్ లింక్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తూ ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే ఒకసారి ఛానల్ చెక్ చేసుకోండి. నచ్చింది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టేసుకోండి. ఎవ్రీడే కలెక్షన్స్ మీకు అయితే కనుక ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది వచ్చేస్తాయండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్, ఇది కూడా చాలా ఫుల్ ఫ్లేర్ అండి. బ్లాక్ లవర్స్కి అయితే మాత్రం సూపరో సూపరు. ఇప్పుడు నేను చూపించిన బ్లాక్ అన్నీ ఒక లెక్క, ఇది ఒక లెక్క అనమాట. ఇంక నేను ఫ్లేర్ తీయాలంటే ఇంకెక్కడికో పెట్టాలి, మన కెమెరా ఎక్కడికో వెళ్ళిపోవాలి. ఇదైతే మొత్తం ఫ్లేరేనండి. ఇంకా కూడా ఉంది అసలు యాక్చువల్గా. ఇంకా నేను ఈ చివరికే పట్టిన ఇంత ఫ్లేర్తోనైతే కనుక్కున్న ఈ గౌన్ అక్కడి వరకు అయితే మీకు నేను ఫ్లేర్ చూపించాను. ఇప్పుడైతే నేను మీకు ఒకసారి అయితే కనుక body part and neck part, హ్యాండ్కి వచ్చినటువంటి లైట్ వెయిట్ మిర్రర్ పార్ట్ కూడా చూపించేస్తాను. మనీ వర్త్ పీస్ అండి. లాంగ్ స్లీవ్స్తో అయితే కనుక ఇట్లా స్టైల్గా వచ్చింది. ఇది ఓన్లీ కుర్తీనే. సో మల్టీ దుపటాస్ మీ దగ్గర ఉన్నటువంటి వాటికైతే కనుక మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. మిర్రర్స్ అండి, ఫ్రంట్ మిర్రర్ కూడా చూసుకోండి.
సో ఇదైతే లైనింగ్ వచ్చేసి లేదండి, ఇంటర్లాక్ అయితే కనుక వచ్చింది. సో క్లియర్గా లేదు. ఇందాక నేను ఒక ఒకదానికేమో ఉందనుకున్నా, ఒకదానికేమో ఓన్లీ బాడీ పార్ట్ వరకే వచ్చింది కాబట్టి నేను చాలా క్లియర్గానే చూసి చెప్తున్నాను. ఇది వితౌట్ లైనింగ్, ఫ్యాబ్రిక్ అయితే థిక్నెస్ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం కాటన్ క్రష్ టైప్లో అయితే కనుక ఇచ్చారనమాట. ఒకసారి నేను మీకు కూడా ఫ్యాబ్రిక్ చూపెడతాను. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట మొత్తం అంతా కూడా డిజైన్ అనేది. ఓకే, ఇంకా ఉందండి తీస్తే, బట్ ఓవరాల్గా అయితే మాత్రం మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికే ట్రై చేస్తూ ఫ్లేర్ అంతా కూడా మీకు చూపడ్డానికే ట్రై చేశాను. ఇదైతే లైట్ వెయిట్ మిర్రర్ వర్క్లో లాంగ్ స్లీవ్స్ ప్యాటర్న్లో ఫుల్ ఫ్లేర్లో అయితే కనుక వచ్చినటువంటి బ్లాక్ గౌన్, ట్రెండింగ్ గౌన్, Meeshoలో చాలా కొత్తగా వచ్చినటువంటి గౌన్. సైజెస్ ఉన్నాయండి, చెక్అవుట్ చేయండి. నచ్చితే ఇప్పుడే మీరైతే కనుక స్టాక్ అవుట్ అవ్వకముందే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ఇదైతే కనుక నా అడ్రస్ డీటెయిల్స్ నుంచి మీకు నేను వాళ్ళ ఓవరాల్గా చూపించాలనుకున్న అన్ని కలెక్షన్స్ని కూడా షేర్ చేసేసానండి. నచ్చిందనుకుంటే తప్పకుండా మీరైతే కనుక చెక్అవుట్ చేయండి. మన డిస్క్రిప్షన్లో అయితే కనుక లింక్స్ అవైలబుల్గా ఉన్నాయి. మరో వీడియోలో రేపు కలుద్దాం. మన ఫాలోవర్స్కి వీడియో నచ్చితే లైక్ చేయడమే కాదు, మీ friends and family and relatives కూడా షేర్ చేస్తారని అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేది హెల్ప్ అవుతాయి కాబట్టి. Bye friends.